విఘ్న వినాయక శరణం గణేశ.
అనగనగా ఒక చిన్న పట్టణం. గణేష చతుర్థి సందర్భంగా ప్రతి ఇంట్లోనూ ఉత్సాహం నిండిపోయింది. పెద్ద పెద్ద పండుగ వాతావరణం, వీధులంతా దీపాలతో, పూలతో, మాలలతో అలంకరించబడి ఉన్నాయి. గంటల శబ్దం, వాయిద్యాల నాదం, శంఖం, బాణసంచా అన్నీ ఒక పండుగ దృశ్యాన్ని ఆవిష్కరిస్తున్నాయి. ఎందుకంటే గణేశుడి విగ్రహం ఇంటికి వచ్చినప్పుడు ఆ విగ్రహాన్ని తన మిత్రుడిలా, తమ్ముడిలా చూసుకుంటాడు. ఉదయం లేవగానే మొదటి మాట ఆయనతోనే, రాత్రి పడుకునే ముందు చివరి మాట ఆయనతోనే. మిగతా పిల్లలు పూజలో కొద్దిసేపు మాత్రమే ఉండి ఆటలకి వెళ్ళిపోతారు. కానీ వేణు మాత్రం గణేశుడితో మౌన సంభాషణలు జరుపుకుంటాడు. తాను అర్థం చేసుకోలేని విషయాలు, పాఠశాలలో ఎదురైన కష్టాలు, తన చిన్ని చిన్ని కోరికలన్నింటినీ గణేశుడికి చెబుతాడు. అతనికి గణేశుడు కేవలం విగ్రహం కాదు, ఒక స్నేహితుడు. వేణు మనసులోని మాట: గణేష, నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉంటావు. నీ పొట్టంతా ఆనందం నిండినట్టు ఉంటుంది. నీ చెవులంతా సహనం నిండినట్టు ఉంటుంది. నేను ఎంత చిన్నవాడినైనా నా మాటలు వింటావు. నువ్వు లేకపోతే ఎవరు నా బాధలు వినగలరు? అలా ప్రతిరోజు తన మనసులో మాట్లాడుతుంటాడు. పండుగ రోజు రోజుకి సాగుతుంది. ప్రతిరోజు కొత్త వంటకాలు, కొత్త పూజలు, హారతులు. వేణు ఆనందంగా గణేశుడికి భోజనం పెట్టి పూజ చేసి మిగతా సమయం ఆయనతోనే గడుపుతాడు. కానీ గడిచిన రోజులు తిరిగి రావు కదా. పదకొండవ రోజు దగ్గరవుతూనే ఉంది. వాతావరణంలోనే ఒక విచిత్రమైన గంభీరత కలుగుతుంది. అందరూ నిమజ్జన గురించి మాట్లాడుతూ ఉన్నారు. వేణు మాత్రం ఆ మాట విన్నప్పుడల్లా గుండె బరువెక్కుతుంది. రాత్రిలో నిద్ర పట్టడం లేదు. నా మిత్రుడిని ఎలా పంపిస్తాను? ఆయన లేక నేను ఎలా ఉంటాను? ఇలా ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. నిమజ్జన రోజు రానే వచ్చేసింది. ఉదయం నుండి ఇంట్లో పెద్ద సంబరాలు. బంధువులు, స్నేహితులు అందరూ చేరారు. డప్పులు, వాయిద్యాలు, నృత్యాలు, గణపతి బప్ప మోరియా అని నినాదాలు వినిపిస్తున్నాయి. కానీ ఆ బాలుడు మాత్రం మౌనంగా ఉండిపోయాడు. అతని గుండెల్లో మాత్రం చాలా బాధని నింపుకున్నాడు. అతని గుండె చాలా బరువెక్కింది. విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. అందరూ ఆనందంగా పాడుతున్నారు. కానీ వేణు మాత్రం గణేశుడి పాదాల దగ్గరే కూర్చొని ఉన్నాడు. అందరూ నిన్ను వెలగొడుతున్నారు గణేశయ్య, నువ్వు లేని లోకం నాకు ఖాళీగా ఉంటుంది. ఇలా మనసులో గుసగుసలాడుతున్నాడు. వేణు కన్నీళ్లు ఆగటం లేదు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అతని కన్నీటి బిందువులు గణేశుడి పాదాలపై పడగానే ఆ విగ్రహం ఒక్కసారిగా జీవంతో నిండినట్టయింది. గణేశుడు చిరునవ్వుతో వేణుని చూశాడు. వేణు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు బాబు? వేణు దిగులుగా ఇలా అన్నాడు. గణేశయ్య, అందరూ నిన్ను నదిలో నిమజ్జనం చేయమంటున్నారు. నువ్వు వెళ్ళిపోతే నాకు ఎవరు తోడు ఉంటారు? నేను ఒంటరిగా ఎలా ఉంటాను? గణేశుడు ఇలా అన్నాడు నవ్వుతూ. బాబు, ఈ ప్రపంచంలో శాశ్వతం ఏదీ లేదు. ప్రతి రూపం ఒకరోజు మారుతుంది. విగ్రహ రూపంలో నేను ఇక్కడ ఉన్నాను. నిమజ్జనం కావాలి, ఎందుకంటే నీకు నేర్పించాల్సిన పాఠం అదే, మార్పు సహజమని, శాశ్వతం కాదు అని. నీ ఆందోళనను వదులు. నేను నీ హృదయంలోనే ఉన్నాను. నువ్వు ఎప్పుడైనా నన్ను పిలిస్తే నీ మనసులోనే నేను ప్రత్యక్షమవుతాను.
వేణు ఆశ్చర్యంగా ఇలా అడిగాడు, అంటే నువ్వు నిజంగా నాతోనే ఉంటావా? దానికి గణేశుడు చిన్నగా నవ్వి, ఖచ్చితంగా నేను నీలోని ధైర్యాన్ని, నీలోని మంచితనం, నీలోని జ్ఞానం, నువ్వు చదువులో శ్రద్ధ పెట్టి నీ తల్లిదండ్రులను గౌరవించి మంచి మనిషిగా ఎదగటం అనేది నాకు చాలా ముఖ్యం. ఇదే నువ్వు నాకు ఇచ్చే కానుక. పుస్తకం తెరిచి కష్టపడి చదివేటప్పుడు, నిజాయితీగా స్నేహితుని చూసేటప్పుడు, ఎవరికైనా సహాయం చేసేటప్పుడు ఆ క్షణం నన్ను పిలిచినట్టే, నాతో ఉన్నట్టే. వేణు కళ్ళలో ఇంకా కన్నీళ్ళు ఉన్నా ఇప్పుడు అతని గుండెల్లో ధైర్యం పుట్టింది. గణేష, నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోను. నీ మాటలు నా గుండెల్లో నిలిచిపోతాయి. మీరు వెళ్ళండి, కానీ నేను ఎప్పుడు పిలిచినా మీరు వస్తారు కదూ అని అడిగాడు. గణేశుడు ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు, శుభమస్తు బాబు, నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నేను నీలోనే ఉన్నాను. మరుసటి సంవత్సరం విగ్రహ రూపంలో మళ్ళీ వస్తాను, కానీ నిజానికి నేను ఎప్పటికీ నీతోనే ఉంటాను. ఇలా చెప్పి విగ్రహం మళ్ళీ మౌనంగా మారిపోయింది. వేణు తన చేతులతో నిమజ్జనం చేశాడు. ఆ క్షణం అతని కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నా గుండెల్లో ఒక వెలుగు ఉంది. అదే మార్పు సహజం, దేవుడు ఎప్పుడు మనలోనే ఉన్నాడన్న బలమైన నమ్మకం వేణుకి దొరికింది. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ఆదివగుం రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః ఏ
Decode Indian traditions. మనం మాట్లాడుకునే ప్రతి టాపిక్ మన ఆచారాలు ఎందుకు వచ్చాయి, కాల గమనంలో ఎందుకు ఇవన్నీ మోడిఫై అయిపోయాయి, దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటి, ఇవన్నీ మనం డీకోడ్ చేద్దాం. మనం పాటించే చిన్న ఆచారం దగ్గర నుంచి జరుపుకునే పెద్ద పెద్ద ఫెస్టివల్స్లో కూడా చాలా నిగూఢమైన జ్ఞానం ఉంది. అవన్నీ ఊరికే పుక్కటి పురాణాల నుంచి తీసుకున్నవి కాదు, ఉత్తికే సెలబ్రేషన్స్లో జరుపుకోవడానికి అంతకంటే కాదు. వాటిలో చాలా వరకు నాలెడ్జ్ ఉన్నాయి, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. పర్టికులర్గా మనం వాటిని తెలుసుకుందాం. ఈరోజు టాపిక్.
ఆదివగుం రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః ఏ.